హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కంప్యూటర్ సాఫ్ట్వేర్ అలాగే IT technology services రిలేటెడ్గా ఈ స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ డేటా వచ్చి services వచ్చి ఏ ఏ కంపెనీలకి అలాగే వేటి వేటిలో ఉపయోగిస్తారు ఈ సాఫ్ట్వేర్స్ని, వాటి గురించి తెలుసుకుందాం. ఈ కంపెనీ వివరాలు అలాగే క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాము. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్లో కనుక మనం చూసుకుంటే ఈ స్టాక్ 7 రూపీస్ 40 పైసా ఇంక్రీజ్ అయ్యి 6.43% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్. లాస్ట్ 5 డేస్లో చూసుకుంటే 6 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 5.24% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ 1 మంత్లో 1.1 రూపీ 35 పైసా పెరిగింది, 1.11% రిటర్న్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 25 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 26.63% రిటర్న్స్ అయితే రావటం జరిగింది. ఇయర్ టు డే చేసుకున్నా కూడా 12% రిటర్న్ వచ్చింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి 101%, లక్షకి 1,00,000 రూపాయలు అనమాట రిటర్న్స్ అయితే రావటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 78 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 181% రిటర్న్ రావటం జరిగింది. ఇన్వెస్టర్స్కి 181% రిటర్న్ అయితే రావటం జరిగింది. మ్యాక్స్ చూసుకున్నా కూడా నెగిటివ్ రిటర్న్స్ 36%. అంటే లాంగ్ టర్మ్లో ఎవరైతే హైలో కొని ఉంటారో 200 అండ్ 300 లెవెల్స్ కానీ 193 లెవెల్స్ ఎక్కడ చూసుకున్నా కూడా అక్కడ కొన్న వాళ్ళకి నియర్లీ 36% నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఇది డివిడెండ్ పర్సంటేజ్ కూడా ఇవ్వటం జరిగింది. డివిడెండ్ కూడా బాగా. అలాగే 52 వీక్స్ హై వచ్చి 176 రూపీస్, లో వచ్చి 60 రూపీస్. ప్రజెంట్ అయితే మార్కెట్లో 122 రూపీస్ మీద ఈరోజు క్లోజ్ అయిందనమాట. 7 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అయింది. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన computer software IT technology related సర్వీసెస్ని అందిస్తుంది. కంపెనీ నేమ్ వచ్చేసరికి Xchanging Solutions Limited. Xchanging Solution Limited. ఒకసారి కంపెనీ ప్రొఫైలు, కంపెనీ ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి చూద్దాము. ఎక్స్చేంజింగ్ సొల్యూషన్స్ లిమిటెడ్నే DXC technologies లాగా పిలుస్తారు. సేమ్ ఇక్కడ మనం ఎంట్రన్స్ అయ్యాక అబౌట్ ఎక్స్చేంజింగ్లో disclosure under regulation 46 of the SEBI listing regulations కింద వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది.
అలాగే details of business, terms and appointment of independent directors, composition various అంటే ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇక్కడ మెన్షన్ చేశారు. Criteria making payment non executive director వాటి రిలేటెడ్గా the email మొత్తం అంటే కంపెనీ ఇన్ఫర్మేషన్, ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కావాలంటే ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీకు కావాల్సినవి. ఫైనాన్షియల్ రిజల్ట్స్ కానీ, యాన్యువల్ రిపోర్ట్స్ కానీ, అలా పోస్టల్ బ్యాలెట్ అంటే ఫిజికల్గా ఉన్న వాళ్ళకి, అలాగే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్స్ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం. Details, agreements entered, scheduled analysis అంటే డైరెక్ట్గా మనకి వెబ్సైట్లోకి వెళ్ళంగానే డైరెక్ట్గా ఎదురుగానే ఉంటుంది. Audited financial statements of each subsidiary of company ఏవైతే ఉంటుందో సబ్సిడరీ ఆఫ్ కంపెనీ వాటికి సంబంధించింది ఆడిట్ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. Secretary complaints, contact details, personnel who are authorized for the purpose of determining materiality of an event of information, the purpose of making disclosures of stock exchange ఏదైతే రెగ్యులేషన్ రిలేటెడ్ వాళ్ళు సబ్మిట్ చేసిన కాంట్రాక్ట్స్ ఏమైనా ఉంటే వాటి రిలేటెడ్గా ఉంటాయి. అలాగే policies, annual returns as per 92 Companies Act ప్రకారం, అదర్స్. అలాగే షేర్ హోల్డింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఇక్కడ DCX Technologies company is listed on New York Stock Exchange NSE NYSE అనమాట, New York Stock Exchange, and through its indirect subsidiary of Exchanging Maturities Limited, Exchanging Technology Service India Private Limited and DCS Technology India Private Limited owns 75% of the outstanding share capital of the company. DXC Technology Company and its subsidiary of including Exchanging Solutions Limited, subsidiary అనమాట DXC Technology Company and its subsidiaries including Exchanging Solutions Limited are hereafter referred to as a DXC Technologies Company. Investors documents రిలేటెడ్గా కానీ మనం ప్రతి ఒక్కటి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, పాలసీస్ కానీ. ఇక్కడ చూసుకుంటే DXC Technologies ఇది New York Stock Exchange related help global companies run their mission critical system operations while modernizing IT, optimizing data architects and ensure securities and scalability across public, private and hybrid clouds. DXC's to deployed services drive new levels of performance, competitiveness and customer experience across their IT estates. Learn more about how to delivered. దానికి సంబంధించింది మనం ఇక్కడ క్లిక్ చేసి excellence our customers and colleagues దాని రిలేటెడ్గా అక్కడ మనం క్లిక్ చేసి మనం డేటాని చూసుకోవచ్చు ఒకసారి.
దాని రిలేటెడ్గా చూసుకుంటే mission critical IT that transforms business, navigate the challenges and capitalize on the opportunities and achieve greater performance scale of competitiveness. Next వచ్చేసరికి the power DXC people of technology delivery excellence our customers and colleagues every day, ప్రతిరోజు అనమాట. Our values from the foundation of everything we do and every decision we take. 60+ కంట్రీస్లో 1,30,000+ employees ఉన్నారు. అలాగే కస్టమర్స్ 240+ ఫార్చ్యూన్ 500లో ఉంది. మోడరైజేషన్ ఆఫ్ ట్రాన్స్ఫార్మ్ కానీ వాటి రిలేషన్ అంటే software data bridges the gaps, legacy, rethink your applications, make your right investment right to ప్రతి ఒక్కటి ఇక్కడ అప్డేటెడ్గా customer subsidiaries, Jollibee Foods accelerator digital transform growth. Even though we have partner DXCs of many years of the can feel their enthusiasm. దాని రిలేటెడ్గా కూడా వాళ్ళు ఇక్కడ చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కటి. ఆల్రెడీ వెబ్సైట్లోకి వెళ్ళిపోతే ప్రాస్పెక్టివ్స్లో ప్రతి ఒక్కటి మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, పార్ట్నర్ విత్ లీడర్స్ అని ఉంది. ఇక్కడ AT&T business, AWS, Amazon రిలేటెడ్గా, Dell Technologies, Dynatrace, Google Cloud, HP, Hewlett Packard Enterprises, IBM, Microsoft, Oracle, SAP, Global Partners, ServiceNow, Salesforce, major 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 అయితే ఎక్స్ప్లోర్ పార్ట్నర్స్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. Partner we enable our customers to harness the power of the technology at scale and transform their business through joint business objective, investment, innovation and co-development with our partners. మొత్తం రెండు రకాల పార్ట్నర్స్తో కలిపి వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. 200 ఇంక్రిస్టన్ partners, 38,100 partner certified employees ఉన్నారు. అలాగే అవార్డ్స్ కూడా 33+ ఉన్నారు. సేమ్ వాటి రిలేటెడ్గా ఇక్కడ మనం చూస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఆ services ఏ ఏ కంపెనీస్ మొత్తం అందులో వివరించడం జరిగింది. ఇక్కడ ఆఫరింగ్స్ మీద క్లిక్ చేయంగానే వాళ్ళు achieve 3x business impact, digital identity, industrious BPaaS 5, మొత్తం బిజినెస్ కంటిన్యూటీ. ఇందులో అనలైటిక్ ఇంజనీరింగ్స్ కొడితే ఆటోమేటిక్గా consulting, data and analyst, design and engineering వీటి రిలేటెడ్గా అప్లికేషన్ ఫామ్స్ వచ్చేసరికి మోడరైజేషన్, డిఎక్సి ప్లాట్ఫామ్, వాటికి సంబంధించిన సాఫ్ట్వేర్ అప్లికేషన్స్, క్లౌడ్ రిలేటెడ్గా advisory and migration services, cloud platform, private, hybrid, multify, public cloud, అలా ప్రతి ఒక్కటి IT రిలేటెడ్గా, క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా అక్కడ ఇవ్వటం జరిగింది. insurance సాఫ్ట్వేర్ వచ్చేసరికి బ్యాంకింగ్ బీపీఎస్ రిలేటెడ్గా చేస్తారు.
Contact center experience, finance and accountant, insurance BPS, insurance softwares అనమాట వీళ్ళు ప్రొవైడ్ చేసేవి. Modern work place, assets management, intelligence, collaboration, modern device management, support services. అలాగే సెక్యూరిటీస్ రిలేటెడ్ కూడా cyber risk compliance, cyber transformation and operation, digital identity, infrastructure, app and data. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవన్నీ లేని కంపెనీలు ఎక్కడా లేవన్నమాట. ఇది అందించే ప్రతి సాఫ్ట్వేర్ రిలేటెడ్గా కూడా ప్రతి చోట ఇప్పుడు మనం వాడే మొబైల్స్ నుంచి ప్రతి ఒక్కటి ల్యాప్టాప్స్ కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కానీ, technology యూటిలైజ్ చేసే ప్రతి ఒక్క చోట కూడా వీటికి సంబంధించినవి అనేవి ఉంటాయన్నమాట కంపల్సరీగా. అలాగే నెక్స్ట్ ఇండస్ట్రీస్లో చూసేసరికి ఇది ఏరోస్పేస్ రిలేటెడ్గా, automotive రిలేటెడ్గా, banking, capital market, consumer and retail, energy utilities, oil and gas, healthcare, insurance, life sciences, manufacturing, public sectors, అలాగే technologies, media and telecommunications, travel, transport and hospitalise. చూసారా ఎన్ని రకాలైనవి అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగిందో. ఇవన్నీ కూడా వీటిల్లో వాళ్ళ IT రిలేటెడ్గా సాఫ్ట్వేర్ని services ప్రొవైడ్ చేయడం అయితే ఈ కంపెనీ చేయటం జరుగుతుంది, xchange solutions limited అనేది. అబౌట్ అజ్లోకి వెళ్తే ఇప్పుడు చూసిన మన కంపెనీ రిలేటెడ్గా our story, award, partner encryptions, events, investors relation ఇవన్నీ వస్తాయి. సో ఈ విధంగా services రిలేటెడ్గా ఇప్పుడు ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ ఒకసారి చెక్ చేద్దాం. Xchanging solutions limited. Xchanging solutions limited వచ్చి మార్కెట్ క్యాప్ 1352 క్రోర్స్, అంటే 1352 క్రోర్స్. కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి 122 రూపీస్, హై వచ్చి 177, లో వచ్చి 59 రూపీస్ 30 పైసా. ఫేస్ వాల్యూ వచ్చి 10, ఫేస్ వాల్యూ వచ్చి 10. ఇంతవరకు స్ప్లిట్టింగ్ అయితే జరగలేదు. డివిడెండ్ ఈల్డ్ 24.7, డివిడెండ్ కూడా వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. స్టాక్ పిఈ కానీ బుక్ పిఈ కానీ ఆర్ఓసీగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది జీరో డెప్ట్ కంపెనీ అనమాట. ఎటువంటి డెప్ట్ అయితే ఈ కంపెనీకి లేదు. ఇది పూర్తిగా రుణం లేని కంపెనీ, ఎటువంటి డెప్ట్ లేదు, డెప్ట్ ఫ్రీ కంపెనీ అనమాట. ఇక్కడ డిసెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే సెప్టెంబర్ క్వార్టర్ డిసెంబరు కంపేర్ చేసుకుంటే సేల్స్ అనేవి డిక్లైన్ అయినాయి, అలాగే ఎక్స్పెండిచర్ కూడా డిక్లైన్ అయింది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి -3.5 crores, negative returns, negative net profit ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా మైనస్లో ఉందన్నమాట. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో కూడా ట్రైలింగ్ 12 మంత్స్ చూసుకుంటే మార్చ్ 2023తో కంపేర్ చేసుకుంటే కనుక సేల్స్ ఇంక్రీజ్ అయినాయి, ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అయినాయి, నెట్ ప్రాఫిట్ తగ్గింది, చాలా తగ్గింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా చాలా తగ్గింది అనమాట. బ్యాలెన్స్ షీట్ కనుక ఈక్విటీ క్యాపిటల్ 111 crores equity cap ఉంది. అలాగే రిజర్వ్స్ కూడా 400 క్రోర్స్ ఉంది. ఇక్కడ బారోయింగ్స్ అనేది 1 ఉంది కదా, ఇందులో లాంగ్ టర్మ్ అనేది 0 అప్ టు మార్చి 2019 నుంచి లేదు. లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అంటే జీరో డెప్ట్ కంపెనీ అనమాట. లీజ్ లైబిలిటీస్ మాత్రం 1.17 క్రోర్స్ ఉన్నాయి. అదర్ బారోయింగ్స్ కానీ ఇంకేమి లేవు. ఇది ఒక జీరో ఫ్రీ డెప్ట్ కంపెనీ. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ వచ్చేసరికి 160 క్రోర్స్ ఉన్నాయి. ఫిక్స్డ్ అసెట్స్ చూసుకుంటే మనకి 160 క్రోర్స్ ఉన్నాయి. సేమ్ రీసెంట్గా మళ్ళీ వీళ్ళు బిల్డింగ్స్ పర్చేజ్ చేయటం కానీ అలాగే ఎక్విప్మెంట్స్ని పెంచుకోవడానికి చూస్తున్నారు. అది ప్రజెంట్ అయితే 1 క్రోరే ఉంది, తగ్గుతుంది. కంప్యూటర్స్ రిలేటెడ్గా 8 క్రోర్స్, ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్ ఇంకేమీ లేవు. రీసెంట్గా అసెట్స్ రిలేటెడ్గా కూడా కొంచెం తక్కువలోనే వీళ్ళు చేయటం జరిగింది. వీళ్ళ క్యాష్ ఫ్లో కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్చి 2023కి వచ్చేసరికి 75 క్రోర్స్ ఉంది. మ్యాక్సిమం వీళ్ళ క్యాష్ ఫ్లో పాజిటివ్ ట్రెండ్లోనే ఉంది. ఇది ఒక గుడ్ సైన్ అనమాట ఒక రకంగా. ఇక్కడ కనుక మనం గమనిస్తే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్, ప్రమోటర్స్ యొక్క వాటా 75% కంటిన్యూగా అలాగే ఉందన్నమాట. 75% అంటే అబోవ్ 50% ప్రమోటర్స్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఎస్ వాటా కూడా 0.20% జూన్ 2021 నుంచి మధ్యలో ఇంక్రీజ్ చేసుకుంటూ డిక్రీజ్ చేసుకుంటూ వచ్చి మార్చి 2024 కంపేర్ టు డిసెంబర్ 2023తో పోల్చుకుంటే జూన్ నుంచి ఇంక్రీజ్ చేసుకుంటూ 0.23% అంటే 0.12% ఇంక్రీజ్ చేశారు. సేమ్ యాజ్ డిఐస్ కూడా 0.29% మెయింటైన్ చేస్తున్నారు. పబ్లిక్ నుంచి ఆ 0.11%ని ఇక్కడ పబ్లిక్ 24.58% నుంచి 24.47%కి డిక్లైన్ చేశారు. అంటే 0.11% ఇక్కడ తగ్గించుకున్నది వాళ్ళు ఎఫ్ఐలు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ బై చేశారనమాట. ఎవరైతే పబ్లిక్ అమ్మారో వాళ్ళ నుంచి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు బై చేశారు. అందువల్ల ఇక్కడ 0.23% వాళ్ళు ఇంక్రీజ్ చేసుకున్నారు, ఇది డిక్లైన్ అయింది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఒకసారి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ అలాగే యాన్యువల్ రిపోర్ట్స్ కానీ లాస్ట్ 5 to 10 years check చేసుకోండి. కంపెనీ మీద ఒక గుడ్ ఒపీనియన్ కనుక మీకు కలిగితే కనుక ఫోకస్ చేసుకొని లాంగ్ టర్మ్లో మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటం బెటర్. ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ. ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక small cap company major volatilities కానీ మార్కెట్ ఫ్లక్చువేషన్స్ కానీ వచ్చినప్పుడు కంపల్సరీగా ఇది పడిపోతుంది. ఎందుకంటే మనం మ్యాక్సిమం చూసినప్పుడు అక్కడ మీకు ఇక్కడ మ్యాక్సిమంలో చెక్ చేసినప్పుడు 2005 తర్వాత ఇది హైకి వెళ్ళి అక్కడి నుంచి డౌన్లోనే ఉంది మనకిలో. అంటే వీళ్ళు డివిడెండ్స్ కూడా హెవీగా ఇస్తున్నారు కాబట్టి డివిడెండ్ రిలేట్స్ ఉండొచ్చు, ఏదైనా బోనస్లు కానీ స్ప్లిట్టింగ్ అయితే ఇంకా అవ్వలేదు, రైట్ ఇష్యూస్ కానీ జరిగినా కూడా ప్రైజెస్ అడ్జస్ట్మెంట్స్ జరగచ్చు, ఇవన్నీ కూడా జరగచ్చు. అప్పటి నుంచి నియర్లీ 22 ఇయర్స్ అవుతుంది కాబట్టి 20 ఇయర్స్ దాకా ఇది లిస్టింగ్లో ఉంది కాబట్టి.
సో ఇలాంటి కన్సిడరేషన్ జరిగినప్పుడు ఏంటంటే మార్కెట్ నుంచి పాజిటివ్గా మళ్ళీ హైలో కొన్నప్పుడు అది రికవరీ అయ్యి మనం ఆ అమౌంట్ చేరుకోవాలంటే లాంగ్ టర్మ్ పట్టచ్చు ఇలాంటి స్మాల్ క్యాప్స్లో. సో ఇవి ఎక్కువగా ఫోకస్ చేసుకొని చాలా జాగ్రత్తగా బై చేసుకుంటూ ఉండాలి. అలాగే ఒకసారి డివిడెండ్ హిస్టరీ కూడా చూద్దాము. ఇక్కడ డివిడెండ్ హిస్టరీ చూస్తే కనుక మనకి రీసెంట్గా 2023లో వాళ్ళు 15 రూపీస్ డివిడెండ్ ప్రకటించడం జరిగింది. అలాగే మొన్న ఫిబ్రవరిలో కూడా ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరిలో కూడా 15 రూపీస్ ప్రకటించడం జరిగింది. అలాగే 15th, అదేవిధంగా 15th May 2024 అంటే మొన్న 15thన exchange solution board meeting intimation consider and approving the audited financial results of the company for the quarter and financial year ended 31st March 2002 and considering and recommending the final dividend also. అంటే ఇంకోసారి డివిడెండ్ కూడా ఈ సంవత్సరం ప్రకటించడం రెండోసారి. సో డివిడెండ్ కూడా ఇక్కడ మళ్ళీ ప్రకటించడానికి రెడీగా ఉందన్నమాట. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.